చిన్నపల్లి గ్రామంలో పేదరాసి పెద్దమ్మ చెట్టు కింద కూర్చొని దోసలు వేస్తూ ఉంటుంది. ఇంతలో ఆ దోశ ఒక్కసారిగా బంగారు రూపంలోకి మారిపోతుంది. దానిని చూసి పేదరాసి పెద్దమ్మ ఆశ్చర్యపోతుంది. ఏందిది? నేను చూస్తుంది నిజమేనా? ఏంటి ఈ దోశ బంగారంలాగా మారిపోయింది అని దాన్ని పట్టుకొని చూస్తుంది. అది నిజంగానే బంగారం. ఇక వెంటనే దాన్ని పక్కన పెట్టి ఇంకొక దోశ పెనం మీద వేస్తుంది. అది కూడా బంగారంలాగే మారిపోతుంది. ఇంకా తను చాలా సంతోషపడుతూ అక్కడున్న పిండి మొత్తంతో దోశలు వేయడం ప్రారంభిస్తుంది. ఆ దోశలన్నీ కూడా బంగారం రూపంలోకి మారుతాయి. పిండి అయిపోవడంతో ఆమె దోశలు వేయడం ఆపేసి, అమ్మయ్యా, ఈ రోజుతో నా జీవితం పూర్తిగా మారిపోయింది. వీటన్నిటినీ జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకోవాలి అని వాటిని తీసుకొని వెళ్లబోతుండగా ఒక్కసారిగా అవన్నీ కూడా గాల్లోకి లేస్తాయి. పేదరాసి పెద్దమ్మ వాటిని పట్టుకునే ప్రయత్నం చేస్తూ వాటి వెంట పరుగులు తీస్తుంది. ఆమె అలా పరుగు తీసి తీసి ఇక వాటిని పట్టుకోలేక ఒకచోట నిలబడిపోయి ఆయాసపడుతూ ఉంటుంది. అమ్మో, ఇదేదో దెయ్యం మాయ చేసినట్లుగా ఉంది. ఇంక నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను బాబు. మాయదారి బంగారు పట్లు లేకపోతే లేకపోయింది అని అనుకొని చాలా విసుగ్గా ఉంటుంది. ఇంతలోనే పెద్ద సుడిగాలి వచ్చి ఆ అట్లు మొత్తం ఒక బంగారు శిల్పంగా మారుతుంది. దాన్ని చూసిన పేదరాసి పెద్దమ్మ, ఇది నిజంగా దెయ్యం చేస్తున్న మాయే దేవుడా అంటూ అక్కడ్నుంచి ఇంట్లోకి పరిగెడుతుంది. ఇంట్లోకి వెళ్లి తలుపులు వేసుకొని ఉండగా ఎదురుగా బంగారు శిల్పం కనబడుతుంది. ఈ బంగారు శిల్పం ఎక్కడుండాల్సింది మళ్ళీ ఇక్కడికొచ్చిందేమిటి? ఓరి దేవుడా, నీకేం కావాలి? ఎందుకు నన్ను ఇలా భయపెడుతున్నావు? నాకు చాలా భయంగా ఉంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని పెద్దగా అరుస్తుంది. అలా అన్నదో లేదో శిల్పం అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆ మాత్రం భయం ఉండాలి, లేదంటే మనం ఇక్కడ బ్రతకడం చాలా కష్టం అనుకొని తను ఏమీ తెలియనట్లుగా ఏం జరగనట్లుగా బయటకు వస్తుంది. బయట చెట్టు కింద చూస్తే తన టిఫిన్ సామగ్రి అంతా కూడా మాయమైపోతుంది. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు? మీకు గుండె ధైర్యం ఉంటే నా ముందుకు రండి అని అనగానే ఒక పిల్లవాడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. పేదరాసి పెద్దమ్మ వాడిని చూసి, ఓరిని అంకమ్మ, నువ్వట్రా ఇదంతా చేస్తున్నది? ఇన్ని మాయలు మంత్రాలు ఎక్కడ నేర్చుకున్నావు? ఆ పిల్లవాడు పెద్దగా నవ్వుతూ, పెద్దమ్మా, నువ్వు నన్ను ఏమన్నావు? నేను నిన్ను భయపెట్టలేను అన్నావు కదా, అందుకే ఇప్పుడు భయపెట్టనున్నా. ఇంకెప్పుడైనా నన్ను అలా అంటావా? ఇంకెప్పుడు అలా అననుగాని నువ్వు ఇలా రా అంటూ అతన్ని దగ్గరకు పిలుస్తుంది. అతను దగ్గరకొచ్చిన తర్వాత అతనితో మాట్లాడుతూ, అసలు ఇదంతా నీకెలా సాధ్యం అని అడుగుతుంది. అందుకతను, పెద్దమ్మా, ఇదంతా ఒక స్వామీజీ నాకిచ్చిన మహిమలు. స్వామీజీ ఇచ్చాడా? నీకెందుకిచ్చాడు మహిమలు? పెద్దమ్మ, పొద్దున్నే మన ఆవుల్ని తీసుకుని అడవిలోకి వెళ్ళానా, అక్కడ పిల్లవాడు ఆవుల్ని తీసుకొని అడవిలో ఉన్నప్పుడు ఒక చెట్టు దగ్గర ఒక స్వామీజీ తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు పిల్లవాడు స్వామీజీ దగ్గరకు వెళ్ళి అలాగే కూర్చుంటాడు. స్వామీజీ చాలాసేపటి తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా పిల్లవాడు ఉంటాడు. ఏమిటి నాయనా, ఏం కావాలి నీకు? అలా నా వైపు దీర్ఘంగా చూస్తున్నావు?
స్వామి, మీ దగ్గర మాయలు మంత్రాలు చాలా ఉన్నాయంట కదా, నాకు కొన్ని నేర్పిస్తారా?
చూడు బాబూ, నువ్వనుకున్నట్లుగా నా దగ్గర మాయలు మంత్రాలు ఏమీ ఉండవు. ఏది చేసినా ఆ భగవంతుడు చేస్తాడు. నీకేది కావాలన్నా ఆ భగవంతుణ్ణి అడుగు. ఆ భగవంతుడు నీకు అన్నీ ఇస్తాడు.
భగవంతుడా? ఆయన ఎక్కడ ఉంటాడు? నేను ఆయన దగ్గరకు ఎలా వెళ్ళాలి?
భగవంతుడు సర్వాంతర్యామి, అన్ని చోట్లా ఉంటాడు. అదిగో ఆ చెట్టులో ఉంటాడు, పుట్టలో ఉంటాడు, నీలో ఉంటాడు, నాలో ఉంటాడు, ఆ ఆవులో ఉంటాడు, ఈ కొమ్మలో ఉంటాడు, అన్ని చోట్లా ఉంటాడు. పిలిస్తే పలుకుతాడు, నమ్మిన వాళ్ళని ఆదుకుంటాడు అని చెబుతాడు. అందుకు పిల్లవాడు అని అంటాడు.
అవునా
స్వామీజీ నవ్వుకుంటూ, భగవంతుడు నీకు మంచి చేస్తాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. స్వామీజీ అలా వెళ్తూ ఉండగా,
స్వామీ స్వామీ, ఒక్క నిమిషం ఆగండి
అని పిలుస్తాడు ఆ పిల్లవాడు.
స్వామీ, మీరు చాలాసేపటి నుండి ఇక్కడ ఉన్నట్లున్నారు కదా, మీకు ఆకలి వేస్తుందేమో. నా దగ్గర మా పెద్దమ్మ చేసిన దోశలున్నాయి, అవి తినండి. అవి తింటే మీకు కడుపు నిండుతుంది. తినండి, మా పెద్దమ్మ దోశలు బాగా చేస్తుంది, తినండి
అని తన దగ్గర ఉన్న టిఫిన్ని ఆయన చేతికి ఇస్తాడు. స్వామీజీ దాన్ని తిని, నీలాంటి మంచి అబ్బాయి కోసం నేను భగవంతుణ్ణి ఏదో ఒకటి కోరుకుంటాను, అది నీకు ఖచ్చితంగా లభిస్తుంది అని దోశలు తిన్న తర్వాత అతని చేతిలో ఖాళీ డబ్బాని ఉంచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. స్వామీజీ అలా వెళ్ళిన వెంటనే ఆ డబ్బా బంగారు రూపంలోకి మారుతుంది. పిల్లవాడు దాన్ని చూసి భయపడతాడు, కింద పడేస్తాడు. కాని ఒక్క నిమిషం ఆలోచించి,
ఒకవేళ ఇది స్వామీజీ ఇచ్చిన మాయా బాక్స్ అనుకుంటా
అని దాన్ని మళ్ళీ చేతిలోకి తీసుకొని,
ఇది నిజంగా మాయ కలిగిన పెట్టయితే ఈ ఆవులన్నీ మాయమైపోవాలి
అని అంటాడు. అతను అలా కోరుకున్న వెంటనే ఆవులన్నీ మాయమైపోతాయి. అప్పుడు ఆ పిల్లవాడికి అర్థమవుతుంది అది నిజంగానే మాయా పెట్టె అని. ఇక దానితో అతను సరదా సరదా పనులన్నీ చేసి మాయమైపోయిన ఆవుల్ని మళ్లీ తిరిగి తీసుకువచ్చి అక్కడ్నుండి ఆనందంతో పరిగెత్తుకుంటూ పెద్దమ్మ దగ్గరికి వస్తాడు. ఆమెకు తెలియకుండా దాక్కొని ఆమెను ఆట పట్టిస్తాడు. అలా జరిగిన విషయమంతా పెద్దమ్మకి ఆ పిల్లవాడు చెప్పడంతో ఆమె చాలా సంతోషపడుతూ, అంతా బావుంది గాని ఆవుల సంగతేంటి? ఆవుల్ని వదిలిపెట్టి వచ్చావా?
ఆవుల్ని వదిలిపెట్టి వస్తే ఏమైంది పెద్దమ్మా? ఇప్పుడు నేను కోరుకున్నానంటే ఆవులన్నీ ఇక్కడికి తిరిగి మళ్ళీ వచ్చేస్తాయి. కావాలంటే చూడు
అని ఆ మాయా బంగారు పెట్టెని పట్టుకొని,
మా ఆవులు ఎక్కడున్నా ఇక్కడికి తిరిగి రావాలి
అని గట్టిగా కోరుకుంటాడు. కాని ఏం లాభం ఉండదు. ఆవులు అక్కడికి రావు. ఆవులక్కడికి రాకపోవడంతో పెద్దమ్మ,
ఏమైందిరా, ఆవులిక్కడికి రావడం లేదు, అసలేంది
అని ఆమె చాలా కంగారు పడుతూ అడుగుతుంది. పిల్లవాడు కూడా కంగారు పడుతూ,
ఏమో పెద్దమ్మా, నాకు కూడా అదే అర్థం కావడం లేదు. మనం ఒకసారి అడవికి వెళ్ళి అవెక్కడున్నాయో తీసుకొద్దాం పదా
అని అంటాడు. ఇక ఇద్దరూ చాలా కంగారు పడుతూ అడవికి వెళతారు. అడవికి వెళ్ళినా ఆవులు ఎక్కడా కనిపించకపోవడంతో వాళ్లకు మరింత భయం వేస్తుంది. పిల్లవాడు ఏడుస్తూ,
పెద్దమ్మ, ఇదేమిటో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఏదైనా పులి వచ్చి ఆవులను తినేసి వెళ్ళిపోయిందేమో
అంటూ ఏడుస్తాడు.
ఏడవకు బాబు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా
అని అక్కడ్నుంచి ఇంటికి తిరిగి వెళతారు. అప్పుడే పిల్లవాడు స్వామీజీ ఇచ్చిన మాయాపెట్టెను దూరంగా విసిరికొట్టి,
ఇందులో మాయలు లేవు, ఏమీ లేవు, అంతా మోసం, ఇది నాకేమీ ఉపయోగపడలేదు
అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు.
చూడు బాబూ, ఇందులో నువ్వు తెలుసుకోవాల్సిన నీతేమిటో తెలుసా? నీకు ఇచ్చిన మాయలను మంచి కోసమే వాడాలి కాని అనవసరమైన వాటి కోసం వాడకూడదు. నువ్వు సరదా కోసం, నన్ను ఏడిపించడం కోసం వాటిని వాడాలి. అలా కాకుండా నిజంగా ప్రమాదంలో ఉన్నప్పుడు లేదా నిజంగా ఎవరికన్నా ఆపద వచ్చినప్పుడు దానిని ఉపయోగించినట్లయితే ఇలా మనం బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు. నీకు అర్థమైందా
అని అంటుంది.
అర్థమైంది పెద్దమ్మా, ఏదైనా మంచి కోసమే వాడాలి, చెడు కోసం వాడకూడదు. కానీ ఆవులు తిరిగి వస్తే బాగుండు
అని చాలా బాధగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఆవులు వాళ్ళ ఇంటి ముందు అరుస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్న పెద్దమ్మ ఇంకా ఆ పిల్లవాడు ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ బయటకొస్తారు. ఆవులను చూసి చాలా సంతోషపడుతూ ఉండగా ఆ పేదరాసి పెద్దమ్మ,
చూసావా రాము, దేవుడు మన మీద జాలి చూపించే మన ఆవులు మళ్లీ మన దగ్గరకు పంపించాడు. మనం అందుకే ఎప్పుడూ భగవంతునికి కృతజ్ఞతతో ఉండాలి. అప్పుడు పిల్లవాడు రాము,
అవును పెద్దమ్మా
అని అంటాడు. సరే, మనం ముందు ఆవులను శుభ్రం చేసి పాలు పిండి పాలు పోసి వద్దాం పద. అందుకు రాము కూడా సరే అంటాడు. ఇక ఇద్దరూ కలిసి ఆవులను శుభ్రం చేస్తారు. ఆ తర్వాత పేదరాసి పెద్దమ్మ ఆవు పాలు పిండడం మొదలు పెడుతుంది. పిండిన పాలన్నీ కూడా బంగారంలోకి మారిపోతాయి. బంగారంలోకి మారిన పాలను చూసి పేదరాసి పెద్దమ్మ చాలా ఆశ్చర్యపోయి పిల్లవాడు రాము వైపు చూసి,
రాము, ఈ మాయ కూడా నీదే కదా?
లేదు పెద్దమ్మా, ఇది నేనైతే చేయడం లేదు. కావాలంటే నా చేతిలో చూడు, ఏమీ లేదు. ఆ మాయా పెట్టె కూడా మన ఇంట్లోనే ఉంది.
ఆ మాట వినగానే పేదరాసి పెద్దమ్మ కూడా అవును నిజమే అని ఆశ్చర్యపోతూ అటూ ఇటూ చూస్తుంది. ఇదంతా
భగవంతుడు చేస్తున్నాడా లేక ఎవరైనా మాయ చేస్తున్నారా
అని చూస్తుంది. కాని ఏదీ తెలీదు. ఇక మరొక ఆవు పాలు కూడా పిండుతుంది. ఆ పాలు కూడా బంగారం రూపంలోకి వస్తాయి. అక్కడ ఉన్న ఆవులన్నిటి పాలు కూడా బంగారు రూపంలోకి రావడంతో ఆమె వాటన్నింటినీ ఇంట్లోకి తీసుకువెళ్లి చాలా సంతోషపడుతుంది.
భగవంతుడా, ఇది గనక మాకోసమే ఇస్తే నీకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇంకా మా జీవితాల్లో ఎలాంటి బాధ ఉండదు
అని సంతోషపడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఆ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు పాలు పోయలేదేంటి అని వాళ్ల దగ్గరకు వస్తారు. పేదరాసి పెద్దమ్మకు ఏం చెప్పాలో అర్థం కాదు. అబద్ధం చెప్పకూడదని నాకు బాగా తెలుసు, కానీ ఏం చెప్పలేని పరిస్థితి.
మా ఆవు పాలు బంగారంగా మారిపోతున్నాయి, అందుకే మీకెవరికీ పాలు పోయలేదు.
ఆ మాట వినగానే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. పేదరాసి పెద్దమ్మతో, ఏంటి పెద్దమ్మ పాలు పోయలేదంటే అలా చూస్తూ నిలబడిపోయావు? వీడేమో పాలు బంగారంగా మారాయని చెప్తున్నాడు, ఏమిటసలు విచిత్రంగా ఉంది. పేదరాసి పెద్దమ్మ మనసులో,
అయ్యో భగవంతుడా, నేనిప్పుడు ఏం చెప్పాలి?
తన మనసులో,
భగవంతుడు ఇది కేవలం నా కోసమే ఇస్తే నేను వీళ్ళకి ఏ నిజం చెప్పలేను. వీళ్ళ కోసం కూడా ఇస్తే నేను ఇప్పుడు నిజాన్ని చెప్పగలను. అది నువ్వే తేల్చు స్వామి
అని అనుకుంటుంది. ఇంతలో పెద్దగా గాలి మొదలవుతుంది. నల్లగా మేఘాలు కమ్ముకుంటాయి. అక్కడ ఉన్న అందరూ కూడా, ఏమిటి ఉన్నట్టుండి మేఘాలు కమ్ముకొస్తూ వర్షం పడేలా ఉంది అంటూ అందరూ ఇంటికి పరిగెడతారు. అలా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు చేరుకుంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పేదరాసి పెద్దమ్మ,
దేవుడా, ఇదంతా నా సొంతం చేయడానికి నువ్వు ఇదంతా చేశావని నాకు అర్థమవుతోంది. కానీ ఈ మనుషులు స్వార్థపరులు. నేను పాలు పోయలేదని నా మీద కోపం పెట్టుకుంటారు. పిల్లవాడు చెప్పిన మాటలు మనసులో పెట్టుకొని మమ్మల్ని ఏదన్నా చేస్తారు
అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో జోరుగా వర్షం పడుతుంది.
పెద్దమ్మ, నేనేమన్నా తప్పుగా వాళ్ళతో మాట్లాడానా? నువ్వే కదా ఎప్పుడూ మనం అబద్ధం చెప్పకూడదు అంటావు. వాళ్ళు అలా గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాక ఉన్న నిజం చెప్పేశాను.
నువ్వు నిజం చెప్పినందుకు నాకే బాధ లేదు. అంతా భగవంతుని మీద భారం వేశాం. ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే జోరుగా వర్షం మొదలవుతుంది. కవిత అనే ఆమె వర్షంలో తడుస్తూ పేదరాసి పెద్దమ్మ ఇంటికి వస్తుంది. పెద్దమ్మ, పాప ఒక్కటే ఏడుస్తోంది, కొంచెం పాలుంటే పోయి పెద్దమ్మా, నేనిప్పుడు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, వర్షంలో తడుస్తూ వచ్చానంటే అర్థం చేసుకో. పేదరాసి పెద్దమ్మ తన మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక మళ్లీ భగవంతుడిని తలుచుకుంటూ, ఇలాంటి పరిస్థితుల్లో నన్నెందుకుంచావు స్వామి? ఏదైతే అదే అయ్యింది. నేనైతే ఆ పాలను పోసి జరిగిన నిజాన్ని చెప్తాను అని అనుకొని, కవిత ఒక్క నిమిషం అంటూ వెళ్ళి బంగారు పాల గిన్నె తీసుకుని వస్తుంది. ఆశ్చర్యంగా పాలు తెల్లగా మారిపోతాయి. కవిత పాలు తీసుకొని, చాలా కృతజ్ఞతలు పెద్దమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాము, పేదరాసి పెద్దమ్మ ఇద్దరూ కూడా చాలా సంతోషపడతారు. నాకు ఇప్పుడు బాగా అర్థమైంది. ఈ పాలు మనం ఎవరికన్నా ఇస్తే సాధారణమైన పాలుగా ఉంటాయి. వీటిని మన దగ్గర ఉంచుకొని మన కోసం ఉపయోగపడేలాగా వాడుకుంటే అది బంగారంలాగా ఉంటుంది అని వాళ్ళిద్దరూ కూడా నిజాన్ని గ్రహిస్తారు.
కొంత సమయానికి వర్షం ఆగిపోతుంది. ఇక పాలను తీసుకొని ఇద్దరూ కూడా పాలు పోయాల్సిన వాళ్ళందరికీ పాలు పోస్తారు. ఇందాక జరిగిన దాని గురించి ఎవరూ కూడా అడగకపోవడంతో వాళ్ళిద్దరూ మరింత సంతోషపడుతూ ఇంటికి తిరిగి వెళతారు. ఇక బంగారు రూపంలో ఉన్న పాలని వాళ్ళు అమ్మి డబ్బు సంపాదించుకుంటారు. మిగిలిన వాళ్లకు పాలను పోసినప్పుడు అవి సాధారణమైన పాలుగా ఉండడంతో వీళ్లకు ఈ వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. ఇక రాము ఆవుల్ని ఎప్పట్లాగే అడవికి తీసుకువెళ్తాడు. పేదరాసి పెద్దమ్మ దోసల వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. చాలా రోజులు గడిచాక వాళ్ళ దగ్గర ఉన్న బంగారం పాల డబ్బులతో మంచి ఇల్లు సంపాదించుకుంటారు. ఎవరైనా వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే ఖచ్చితంగా వాళ్లకు సహాయం చేస్తూ ఉంటారు. రాము అడగకుండా చేసిన సాయం వలన గొప్ప వరాన్ని పొందాడు. అది కేవలం అతని మంచితనం. మనం మంచిగా ఉంటే మనకి కూడా మంచి రోజులు వస్తాయి అన్నది ఈ కథ యొక్క సారాంశం.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.